సో నిన్న హైదరాబాద్లో ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. నాకు తెలిసి గచ్చిబౌలి దగ్గర ఉన్నానండి. సాయంత్రం 5 గంటలు మీకు ఆ హెయిల్ స్ట్రోమ్ అంటారు చూసారా, లిటరల్గా చూడడం జరిగింది. అంటే అసలు లిటరల్గా కార్లు ఇలా ఊగిపోతున్నాయి, లోపల కూర్చుంటే అర్థం కావడం లేదు. నా భయం అంతా ఏంటంటే పక్కన ఉన్న చెట్లు ఏమైనా చెట్లు వచ్చి పడ్డాయనుకో మీ కార్ మీద, సో ఆ డ్యామేజ్ మీరు ఊహించలేరు. సో 5 o'clockకి స్టార్ట్ అయిన హెయిల్ స్ట్రోము తర్వాత వర్షము లిటరల్గా ఎలా పడింది అంటే, సో నేనైతే ఏం చేయలేక, అంటే ఆ ట్రాఫిక్ జామ్ ఎంతలాగా ఉంది అంటే గంటల తరబడి రోడ్ల మీద గంటల తరబడి ఆ జనాలను చూస్తూ ఉంటే అస్సలు చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. ఇక ఏం చేయలేక, అంటే ఎలా ఇల్లు చేరతామో అర్థం కాలేదు. దాంతో కార్ని ఒక దగ్గర అక్కడ పెట్టేసి ఇంకా 1 కిలోమీటర్ ఆ వర్షంలో నడుచుకుంటూ ఏదో ఒక రకంగా ఇంటికి వచ్చి చేరం. సో ఆ అనుభవము అనేది మీలో కూడా చాలామంది చూసే ఉంటారు. ఎందుకంటే వందలలో వేలలో రోడ్ల మీద జనాలు కనిపిస్తున్నారు, ముఖ్యంగా మోటరిస్టులు. సో మీరు చెప్పండి, మీ అనుభవం ఎలా ఉండింది? 5 గంటల నుంచి రాత్రి 10:30 11 వరకు కూడా లిటరల్గా హైదరాబాదులో నరకము ఎలా ఉంటుంది అనేది చూసాం. ఎటు చూసినా కూడా నీళ్లే. అంటే మనము దుబాయ్ అన్నాము, సౌదీ అరేబియా, అలాగే బ్రెజిల్ గురించి నిన్న మాట్లాడితే ఆ వీడియో రికార్డింగ్ అయిపోయింది, తరువాత బయలుదేరాను అనమాట. సో లిటరల్గా హైదరాబాద్లో ఇదేంట్రా విచిత్రంగా ఇంత సమ్మర్లో ఇంత పెద్ద వర్షం ఏమిటనేది అర్థం కాలేదు, కానీ జరిగింది. కానీ చూడండి, సోమవారము ఇలాంటిదే ఇంకొక విచిత్రం హైదరాబాద్లో జరిగింది. విచిత్రము అంటే ఈరాన్లో కూడా సోమవారం యాసూజ్ అనబడే రీజన్లో మీకు ఫిష్ రైన్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆకాశంలో నుంచి చేపలు పడడం. సో ఈ వార్తలు మనం వినే ఉంటాము, ఎన్నో వీడియోస్లో చూసే ఉంటాం. ఇక్కడ మీకు అంధవిశ్వాసాలు, సైన్స్ దీని గురించి తెలుసుకోవాలి. మొన్న సోమవారము ఈరాన్లో హైవే మీద వీళ్ళు కార్ల మీద వెళుతూ ఉంటే సడన్గా హెవీ రైన్స్, హైదరాబాద్లో నిన్న పడ్డట్టుగానే ఈరాన్లో కూడా హెవీ రైన్స్. సడన్గా చూసారంటే ఆకాశంలో నుంచి చేపలు పడుతున్నాయి. సో వీళ్ళు ఏంటంటే సడన్ బ్రేక్స్ వేయడము, కారు స్కిడ్ అయిపోవడము. ఎవరైతే వీడియోస్ తీస్తున్నారో, ఇవాళ ట్రెండింగ్లో ఉన్నాయండి వీడియోస్. సో వాళ్ళు వీడియోస్ తీస్తూ ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళి చేపలనంతా వాళ్ళ బ్యాగ్స్లో పడేసుకొని వాళ్ళు తీసుకు వెళ్ళిపోవడము. సో ఇదంతా కూడా మనం ఆ వీడియోస్లో చూడవచ్చు. మరి ఇలాంటి ఫెనోమెనా అంటే ఆకాశములో నుంచి చేపలు పడడం ఏమిటి అన్నప్పుడు వెంటనే చాలామంది బైబిల్ రెఫరెన్స్ తీసుకొస్తారు. అంటే ఆకలితో ఉన్న వాళ్లకు ఆ భగవంతుడు ఇలాగ చేపలను పంపించాడు, ఇది భగవంతుడు ఇస్తున్న కానుక అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగే అదే బైబిల్లో మీరు చూసారనుకోండి, డూమ్స్ డే, జడ్జిమెంట్ డే అంటాము. అంటే మీకు ఇజ్రాయెల్ ఈరాన్ వీళ్ళ మధ్య జరుగుతున్న యుద్ధము, సో ఇది ఒకరోజు డూమ్స్ డేగా మారవచ్చు. ఈరాన్కి ఆ భగవంతుడు ఇస్తున్న హెచ్చరిక, జాగ్రత్త, యుద్ధము వద్దు, ఆపే అని చెప్పి చెప్పడానికి ఈరాన్. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మీరు చూసారనుకోండి, ఇదే ఈరాన్లోనే ఇలాగా ఫిష్ రెయిన్ అనేది మనం చూసాం. అంటే ఇంతకు ముందని కాదండి, ఫస్ట్ ఏడీలో మీకు ఇలాగ వర్షాలు చేపలతో, కప్పలతో, పాములతో వర్షాలు పడ్డట్టుగా కూడా మీకు ఎన్నో పుస్తకాల్లో రాశారు. మీకు 1794లో ఫ్రాన్స్లో ఇలా జరిగినట్టుగా కూడా మీకు ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే 1939లో ఈరాన్లో సరిగ్గా ఇలాగే మీకు ఆకాశం నుంచి వందల చేపలు ఇలాగ భూమి మీద పడడం. ఎప్పుడు హెవీ రైన్స్ ఉన్నప్పుడు, ఇది గమనించాలి, హెవీ రైన్స్ ఉన్నప్పుడు, ఒక తుఫాను ఉన్నప్పుడు ఇలాంటి ఒక అన్యూజువల్ ఫెనామెనాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇలా ఎలా కుదురుతుందండి? ఇప్పుడు చేపలు అంటే సముద్రములో, నదులలో, చెరువుల్లో చూస్తాం. ఆకాశం నుంచి చేపలు పడ్డం ఏంటంటే ఆ పైన మీకు ఆకాశంలో చేపలు ఉంటాయా, ఎలా ఉంటాయి, ఈ గురుత్వాకర్షణ శక్తి ఏమైపోయింది, ఇదంతా మనం అడగాలి కదా. ఏమీ లేదండి, టోర్నాడో అనబడే ఒక కాన్సెప్ట్, అంటే సుడిగాలి అంటాం, మీకు తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు ఒక్కొక్కసారి ఇది ఏంటంటే 300 మైళ్ళు పర్ అవర్ కూడా మీకు ఈ సుడిగాలి అనేది ఉంటుంది. అంటే ఒక పవర్ఫుల్ వాయు మండలము భూమిని టచ్ చేయడం, భూమిని మాత్రమే కాదు సముద్రాన్ని కూడా ఒక్కొక్కసారి ఇది చాలా శక్తివంతంగా వచ్చి టచ్ చేస్తుంది. నేనైతే మాల్దీవ్స్లో ఇలాంటి ఒక ఫినామినాన్ని చూశాను. సముద్ర తీరాలలో మీకు ఇలాగా చాలా పెద్ద లెవెల్లో సుడిగాలి. Just imagine friends, 300 miles per hour ఒక టోర్నడో మీ మీదకి వస్తుంది, మీరు వెళ్ళి నిలబడ్డారు, ఏమవుతారు? సో మిమ్మల్ని కూడా ఇది తీసుకువెళ్ళిపోతుంది. ఏముందండి, కార్లే ఎగిరిపోతున్నాయి కదండి, అలాంటిది మీరు ఈ గాలిలో ఎగిరిపోతారు, దాంతో పాటు వెళ్ళిపోతారు. ఇది ఇలా తిరుగుతూ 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 ఎక్కడికో వెళ్తుంది, వెళ్ళి అక్కడెక్కడో మిమ్మల్ని పడేసింది అనుకోండి. సో అప్పుడే కార్లలో హైవే మీద వస్తున్న వాళ్ళు, అరే ఈ వింత మనిషి ఏంటి ఇక్కడొచ్చి పడ్డాడు అనుకుంటారా లేదా? సరిగ్గా ఇదే ఈ చేపల విషయంలో, కప్పల విషయంలో కూడా జరుగుతుంది. అంటే ఈ సుడిగాలి అనేది ఒక సముద్రం మీదకి వస్తుంది, మీకు సముద్రంలో చేపలు తేలుతూ ఉంటాయి కదా, సడన్గా ఇంత పవర్ఫుల్ విండ్ ఫాల్ పడడంతో, ఒక మేజర్ స్ట్రామ్ రావడంతో మీకు ఆ గాలి ఈ చేపలను అంతా కూడా తనతో పాటు తీసుకువెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈరాన్ అన్నాం అనుకోండి, ఈరాన్ యొక్క సముద్ర తీరాల నుంచి 280 కిలోమీటర్ల దూరములో ఇలాంటి ఒక ఫినోమెనన్ జరిగినట్టుగా మీకు వార్తలు ఎప్పుడు మండే. సో మీకు 280 కిలోమీటర్స్ అంటే హైదరాబాద్లో ఉన్నారు మీరు, లిటరల్గా విజయవాడ పరిసర ప్రాంతాలు అనుకోండి, అక్కడ మీకు ఇలా చేపలు పడ్డాయంటే ఎలా ఉంటుంది?
ఎక్కడి నుంచి ఇది వచ్చింది అంటే హైదరాబాద్లో బయలుదేరిందండి ఈ టోర్నేడో, ఈ సుడిగాలి ఇక్కడ విజయవాడలో పడిందంటే ఇదంతా నమ్మడానికి అంత ఈజీగా ఉండదండి. కానీ ప్రకృతిలో ఇలాంటి విచిత్రాలు ఎన్నో జరుగుతాయి. 1939లో ఈరాన్లో ఇలాగే ఒక సంఘటన జరిగింది. సో ఇవాళ మళ్ళీ అంటే అమెరికాలో కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినట్టుగా మీకు పుస్తకాల్లో రాస్తున్నారు. గూగుల్ సెర్చ్లో కూడా మీరు చూడొచ్చు, ఫిష్ రెయిన్ అని చెప్పి మీరు కొట్టారనుకోండి ఇలాంటి వార్తలు చాలానే వస్తాయి. కానీ దీన్ని ఏంటంటే ఒక మూఢ విశ్వాసంగా, అంటే ఈరాన్ చాలా ప్రమాదంలో ఉంది, ఆ భగవంతుడు హెచ్చరిస్తున్నాడు కాబట్టి ఈరాన్ జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి విషయాలు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వీడియోస్ ఇవాళ యూట్యూబ్లో ఎంతలాగా సర్క్యులేట్ అవుతున్నాయంటే ఫేక్ వీడియోస్ అండి. అంటే ఆ యూట్యూబ్లో వ్యూస్ ఉంటాయి చూసారా, వాటి కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద బ్యాగ్స్లో ఈ చేపలను కొనుక్కు వచ్చి ఒక బిల్డింగ్ మీదకి ఎక్కి నీళ్లలో కలిపి కెమెరా పెట్టి మీకు ఆ చేపల్ని విడిచిపెట్టారనుకోండి, పెద్ద వర్షం కురుస్తున్నట్టు ఆ వర్షంలో ఈ చేపలంతా వచ్చి రోడ్ల మీద పడుతున్నట్టు దానిని వీడియో తీసి చూడండి ఎంత విచిత్రము, నేచర్లో ఇలాంటి వండర్స్ కూడా మనం చూడొచ్చు, అయ్యో ఇది నేచర్ కాదు, ఆ భగవంతుడి యొక్క ఆజ్ఞ, ఆయన చెప్తున్నాడు ఇలాగ ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ఆహారము లేదు, వాళ్ళకి ఇలాగ చేపల వర్షాన్ని మనం కురిపించాలని చెప్పి స్వర్గము నుంచి చేపలు పడ్డాయి అని చెప్పి కూడా ఇవాళ ఎన్నో న్యూస్ రిపోర్ట్స్. ఇది ఎంతలా స్ప్రెడ్ అయిపోయిందంటే ఇవాళ భారత్లో అంటే మీరు ఒక హైవే మీద వెళ్తే ఎటు చూసినా చేపలు కనిపిస్తాయి, మీకే అర్థం కాదు, మీకు అంత తడి తడి నేల, మొత్తము నీళ్లు. అరే ఇంత ఎండల్లో ఇంత నీళ్లు, ఇన్ని చేపలు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి మీరు ఆలోచించారనుకోండి, ఎవరో పని కట్టుకొని ఈ పని చేస్తారు. మీరు అర్జెంటుగా కారు దిగుతారు, బైకుల్లో వచ్చేవాళ్ళు దిగుతారు, దిగి చేపలను విచిత్రంగా చూస్తూ ఉంటే ఆ వీడియోని తీసి మీకు హైదరాబాద్లో జరిగిన విచిత్రము, విజయవాడలో ఇలా జరిగింది, వైజాగ్ హైవేలో ఇలాంటి విచిత్రాన్ని మనం చూసామని వీళ్ళు వీడియోలు పెడతారు. పెట్టిన వెంటనే విపరీతమైన వ్యూస్. కాబట్టి మనం ఏం ఆలోచించాలంటే శాస్త్రీయబద్ధంగా ఇది ఎలా జరిగింది, సైంటిఫిక్గా దీనికి ఉన్న కారణాలేంటి, ప్రకృతి సిద్ధంగా ఇలా జరుగుతుందా లేదా ఇలాగ మనల్ని మోసము చేయడానికి ఇట్లాంటి ఫేక్ వీడియోస్ వీళ్ళు పెడతారా, ఇదంతా మనం గమనించాలండి. ఒక విషయం పట్ల మనకు కరెక్ట్ అయిన అవగాహన లేదు అనుకోండి, సైంటిఫిక్ ఎవిడెన్స్ లేవనుకోండి, మనం ఇట్లాంటి వాటిని చాలా చాలా ఈజీగా నమ్మి మనం మోసపోతూ ఉంటాము. కాబట్టి ఈరాన్లో మాత్రము ఖచ్చితంగా ఇలాంటి సంఘటన అంటే ఫిష్ రైన్ అనేది ఎన్నోసార్లు జరిగింది. సో మొన్న మండే కూడా ఇలాంటి ఒక సంఘటన అక్కడ జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి మీరు ఈ వార్తలు విన్నారా? కామెంట్స్లో రాయండి. మోరోవర్ హైదరాబాద్లో మీరేమైనా నిన్న చిక్కుకుపోయారా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.